కుల్జా సిమ్ సిమ్ కథను ఖజానా పెట్టెలోంచి తీసాము. నేటి కథ పేరు సైకిలు. పదండి, కథ మొదలు పెడదాం. పాఠశాల లేదు, ఆటలు లేవు. ట్రింగ్ ట్రింగ్ ట్రింగ్. లీలా చెప్పింది, నేను సైకిల్ నేర్చుకుంటాను. లీలా సైకిల్పై కూర్చుంది. ధడేల్ అని పడిపోయింది. బే బే అని ఏడ్చింది. అక్క సైకిల్ పట్టుకుంది. లీలా రెండవసారి సైకిల్పై కూర్చుంది. పెడల్పై అడుగు వేసింది. సైకిల్ ముందుకు సాగింది. లీలా నవ్వింది. ఇప్పుడు లీలా సైకిల్పై పాఠశాలకు వెళ్తుంది.